బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా బీజేపీ అడ్డుపడుతోందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన బిల్లులను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఆమోదించడం లేదన్న ఆయన, బీసీ రిజర్వేషన్లకు అడ్డుపడుతున్న బీజేపీకి వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలన్నారు. వరంగల్ జిల్లా హన్మకొండలో ఇందిరమ్మ గృహ ప్రవేశాల కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి లబ్ధిదారులతో కలిసి ఇళ్ల లోపలికి వెళ్లి వసతులను పరిశీలించారు. లబ్ధిదారుని పారదర్శకంగా ఎంపిక చేశామన్న మంత్రి ఏ పార్టీ కార్యకర్త అని కూడా చూడలేదని తెలిపారు. గత ప్రభుత్వం రెండు పడకల గదుల ఇళ్లను పార్టీ కార్యకర్తలు, కొందరు ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఇచ్చిందని ఆరోపించారు. మొదటి విడతలో నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశామన్న మంత్రి గత ప్రభుత్వం పదేళ్ల పాటు ఎవరికీ రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదని విమర్శించారు. రేషన్ కార్డుల్లో భార్య పిల్లల పేర్లు చేర్చే అవకాశం కూడా కల్పించలేదని మండిపడ్డారు.
ఆనాటి ప్రభుత్వం చేసిన అనేక అవకతవకలు వారి స్వార్థం కోసం పేదోడికి ఇల్లిస్తే మాకేమి కమిషన్లు వస్తాయని కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టారు. ఆ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ఎలా కూలిపోయిందో మీరు చూశారు. మొన్న ముప్పై ఒకటో తారీఖు నాడు ఆ కాళేశ్వరంకి సంబంధించిన కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ చూశారు. ఆ రిపోర్ట్ చూసిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఆనాటి ప్రబుద్ధుల్ని అసహించుకున్న ఇంకా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా దబాయిస్తూ దోచుకున్నది దాచుకొని దాన్ని తిరిగి ఈనాడు అధికారంలో ఉన్న పార్టీకి తిరుగు దాడి చేయాలని వారి ప్రయత్నం మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓబీసీలకి నలభై రెండు శాతం ఇవ్వాలనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసుకొని దాన్ని గవర్నర్ గారికి పంపారు. గవర్నర్ గారి దగ్గర నుంచి అది రాష్ట్రపతికి పోయింది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ గడిచిన పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ఆనాటి బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు తోడు దొంగలై ఆ బిల్లుని రాకుండా కేంద్రంలో ఆపిన ప్రబుద్ధులకు కూడా రాబోయే రోజుల్లో మీరందరూ బుద్ధి చెప్పే అవకాశం రాబోతుంది.